విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మా అక్కయ్య కూతురు కూర్చున్న సీటు పక్కనే ఓ బోర్డుపై ఏదో రాసి ఉన్న చిన్న చిన్న కాగితం ముక్కలు రకరకాల రంగుల్లో అంటించున్నాయండి. ఏమిటి ఈ రంగు కాగితం ముక్కలు అని అడిగాను ఆశ్చర్యంగా. చేయాల్సిన పనుల్ని గుర్తు చేసుకుంటూ ఆ కాగితం ముక్కలపై రాసి అంటించుకుంటాం, అలా అయితే పనుల్ని వాయిదా వేయటమో మర్చిపోవడమో ఉండదు అంది. అది చూడగానే ఈ కాలం పిల్లలు అష్టావధానాలు కాదు శతావధానాలు కూడా చేస్తున్నారనిపించిందండి. ఏకకాలంలో రకరకాల పనుల్ని సమన్వయపరుచుకుంటూ ఒక్క క్షణంలోనే ఆలోచనల్ని ఒక పని నుండి మరో పనికి మళ్లిస్తూ మీటలు నొక్కి ఏదో యంత్రాన్ని నడిపిస్తున్నట్లుగా బుర్రల్ని కూడా నడిపిస్తున్నారనిపించింది. మీరేమంటారు? సరే, ఈ కార్యక్రమం చూస్తూ ఆలోచించండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ ఫుడ్ ను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా డిఫరెంట్ గా ఒక స్వీట్ ఐటమ్ తో రెడీగా ఉందండి. మరి అది ఏంటో తెలుసుకోవాలంటే మనం ముందుగా భారతి గారిని పరిచయం చేసుకుందాం. భారతి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ రోజు మా సకులందరి కోసం ఒక స్వీట్ ఐటమ్ చేసి చూపిస్తానన్నారు కదా, అదేంటండి?
అవును, మాల్పువా అండి.
మాల్పువా.
ఎస్,
పేరు పలకడానికే కొంచెం డిఫరెంట్ గా ఉంది.
అవునవును. ఎందుకంటే ఇది కలకత్తా, బీహార్ సైడ్ ఎక్కువ చేస్తారండి. అది వాళ్ళ ట్రెడిషనల్ వంట.
కలకత్తా, బీహార్. ఓకే,
ప్రతి శుభాలకి కూడా వాళ్ళు మాల్పువా చేసుకుంటారు. చాలా ఈజీగా అయిపోతుంది, తేనెలూరుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు అక్కడ స్పెషల్ ఐటమ్ ని మా సకులందరి కోసం మీరు చేసి చూపించిపోతున్నారా?
అవును, ఎస్, అవునండి.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
తప్పకుండా అండి. కోవా, మైదా, చక్కెర, సోంపు, ఇలాచి, వేయించడానికి నూనె.
స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా. ఫస్ట్ మనం కోవా తీసుకుందాం. ఒక కప్పు కోవా తీసుకుని, హెల్త్ వైజ్ కూడా కోవా చాలా మంచిది కదా, అవి రిచ్ ఇన్ కాల్షియం.
ఓకే,
ఇందులో ఒక కప్పు మైదా వేయాలండి.
మైదా, కోవాలో మైదా.
ఎస్,
అంటే దీనికి ఏమన్నా మోతాదు ఉంటుందండి? కరెక్ట్గా క్వాంటిటీ ఎంత
ఒక కప్పు కోవాకి ఇంచుమించు ఒక కప్పు మైదా వేస్తామండి.
ఓకే,
సో కొద్దిగా వాటర్ ఇవ్వండి.
వాటర్.
కొద్దిగా మీరు వాటర్ పోస్తూ ఉండండి, నేను మెల్లిమెల్లిగా లంప్స్ లేకుండా కలుపుతూ ఉంటాను.
ఓకే,
బీహార్, బెంగాల్ సైడ్ ఎక్కువగా వాళ్ళు సోంపు వాడుతూ ఉంటారు. ఇది డైజెషన్ కూడా ఎంతో మంచిది.
సోంపు. ఓకే,
ఇది మనం ఒక కొత్త ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. మార్పులు సహజంగా తీసుకుంటుంటే బాగుంటుంది కదా.
అవును.
సోంపు ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు అనుకోండి, బట్ సోంపు వేస్తే మాత్రం చాలా అద్భుతంగా.
ఓకే, సోంపు చాలా మంది కూడా తింటూ ఉంటారు.
ఇది మనం ఈ బ్యాటర్ నానిలోగా మనం పంచదార పాకానికి రెడీ చేసేసుకుందాం అండి.
ఓకే, అది అంటే నానాలండి కొంచెం సేపు, 10 నిమిషాలు.
ఒక్క 10 నిమిషాలండి.
ఇప్పుడు 1 కప్పు కోవా 1 కప్పు మైదా అనుకున్నాం కాబట్టి 2 కప్పులు షుగర్ అండి.
2 కప్పుల షుగర్
యా, ఇంచుమించులో 1 కప్పు వాటర్ పోయండి.
అంటే అది మునిగే వరకు కదా?
యా,
ఇంకా కొంచెం.
సరిపోతుంది. ఇందులో మనం జస్ట్ ఇలాచి ఇలా ఓపెన్ చేసి ఫ్లేవర్ కోసం, లేదా వెన్నెలా ఫ్లేవర్ కూడా కలుపుకోవచ్చు మనం.
ఓకే,
అది మొత్తం డిష్ తయారైన తర్వాత 1 స్పూన్ వెన్నెలా ఎసెన్స్ వేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. ట్రెడిషనల్ అన్నం కాబట్టి మనం ఇలాచి వేసేద్దాం,
ఎలాచి అది మెత్తగా చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వేడిలో మరుగుతుంటుంది కాబట్టి దాని ఫ్లేవర్ అంతా దిగుతుంది.
అవసరం లేదండి. అవును అవును, ఇది తీగ పాకం రావాలి, ఒక తీగ పాకం రావాలి, లేత పాకం.
అంటే లేత పాకం. ఓకే, మీరు ఖాళీ టైంలో ఏం చేస్తూ ఉంటారండి?
నేను ఖాళీ టైంలో ఆర్టికల్స్ రాస్తూ ఉంటానండి.
Articles.
Yes, pollution గురించి, వాటర్ సేవింగ్ గురించి రాస్తూ ఉంటాను.
okay,
క్యాండిల్ మేకింగ్ చేస్తూ ఉంటాను.
Candle making.
Yes, పిల్లలు నేను కలిసి మ్యూజిక్ నేర్చుకుంటున్నాం.
Okay, ఎంతమంది పిల్లలండి?
ఇద్దరండి, ఇద్దరు అమ్మాయిలండి.
అమ్మాయిలా అబ్బాయిలా? ఓ, లక్ష్మీదేవులు.
<laughs> అదొక్క పొంగు వచ్చేసరికి మరిగిపోతుందండి. మనం ఈలోగా అక్కడ నూనె కూడా పెట్టుకోవచ్చండి.
ఆయిల్ కూడా పెట్టేసుకోవచ్చా?
ఆయిల్ పెట్టుకుందామండి సైమల్టేనియస్గా.
అయితే నేను ఆయిల్ అటువైపు పెడతాను, ఇది పాకం ఇక్కడ పెడతాను.
మారుద్దాం.
మీరు ఎక్కువ ఏ ప్లేసెస్ చూస్తూ ఉంటారండి?
మేము ఆల్మోస్ట్ నార్త్ ఇండియాలోనే ఉన్నామండి లాస్ట్ 12 years నుంచి. I have been in 6 states. So అందుకని నేను అన్ని రకాల స్టేట్లో వంటలు అదొక ఆపర్చునిటీ అనుకుని నేర్చుకున్నాను.
okay,
చాలామంది ఒక్కొక్క స్పెషల్ ఐటమ్.
వెళ్ళిన ప్రతి చోట కూడా అక్కడ స్పెషల్ ఐటమ్స్ అన్ని నేర్చుకుంటుంటారా?
ఎస్ అండి, అది నేర్చుకుని మర్చిపోకుండా ఇలా మన సకులకు కూడా షేర్ చేసుకుంటున్నాను నా వ్యూస్.
ఓకే, అక్కడ వంటని వాళ్ళు వెళ్ళకపోయినా కూడా ఆ స్పెషల్ ఐటమ్ని మనకి ఇక్కడ పరిచయం చేస్తున్నారు.
యా, అవునండి
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అండి,
అవునండి. ఇది ఇంకా రావట్లేదు తీగ పాకం, స్టిల్ టైం ఉంది. దీన్ని కొంచెం హైలో పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది.
హైలోనే ఉంది.
ఓకే, ఇదేంటంటే మనం ఇలా వేస్తే ఒక అరిస అప్పాలు మధ్యలో మనకి చక్కగా రౌండ్గా అప్పాల మాదిరిగా అవి నూనెలో తేలుతాయి.
ఓకే, అలా రావాలి. ఓకే,
ఇది కోవా కూడా ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే ఎక్కువసేపు నిలువ ఉన్న కోవా తీసుకోకూడదండి, లేదా ఫ్రిడ్జ్లోంచి తీసిన 10-15 మినిట్స్లోనే మనం తయారు చేసుకోవాలి.
ఉపయోగించాలి.
అదర్వైజ్ ఏమవుతుందంటే కోవా మైదా కలిసిన నూనెలోకి వెళ్ళగానే విడిపోతుంది. అనుష, నూనె వేడిగా అయిపోయింది, మరి వేసేద్దామా?
ఓకే, వేసేద్దాం.
ఇదిగోండి, ఇలా ఒక స్పూన్ తోటి మనం ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా.
చిన్న చిన్న అప్పాల్లాగా వేసుకోవాలి.
ఓకే, సిమ్లో పెట్టమంటారా?
కొద్దిగా సిమ్లో ఉంచండి.
ఓకే ఓకే, మొత్తం కూడా అలా వేసేసుకోవాలా?
మొత్తం అంతా కూడానండి.
అవి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు.
అవి Gold colour.
ఇది ఒకసారి చూద్దామా, అయిపోయిందేమో.
అయిపోయిందండి,
అయిపోయిందా? ఇది ఆఫ్ చేసేస్తున్నాను.
అయిపోయింది. ఆఫ్ చేసాను.
పాకంలో వేసేసుకుందామా డైరెక్ట్గా?
ఈ మాల్కోవాలు
ఓకే,
పాకంలో వేసాక మీరు ఒక్కసారి స్పూన్ తోటి వాటిని పాకం పీల్చేలా చేసి తీసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి.
మొత్తం. ఓకే, చక్కగా గులాబ్ జామ్స్ టైప్లో ఉన్నాయండి ఇవి, కానీ ప్రాసెస్ వేరనమాట, దాంట్లో కలిపే పిండి వేరు.
అవును,
ఓకే, ఇది ప్లేట్లోకి తీసేసుకుందామా? ఇది ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదా అండి?
వెంటనే అయిపోతుందండి, తీసేయచ్చు అంతే అంతే.
వెంటనే తీసేయచ్చు, పాకంలో వేసి కొంచెం ఒక 2-3 మినిట్స్ ఉంచేసి తీసేయచ్చు. పిండి అంతా కూడా ఇలా వేసేసుకుందాం మొత్తం.
Anusha, mini malpuas are ready మీకోసం.
Malpua ready. నేను taste చూడడానికి రెడీగా ఉన్నాను.
Yeah yeah,
ముందుగా మన సకులందరికీ చెప్తాం. మాల్పువా రుచి చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మాల్పువా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు పంచదార, కోవా, మైదా, ఆయిల్, యాలుకలు, సోంపు. మాల్పువా తయారు చేసే విధానం: ఒక బౌల్ తీసుకుని అందులో కోవా, మైదా వేసుకుని ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ ఊతప్పం పిండిలా గట్టిగా ఉండేలా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 కప్పుల షుగర్కి 1 కప్పు వాటర్ వేసి తీగ పాకం వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు వేరొక బాణలి పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక అందులో ముందుగా కలిపి ఉంచిన కోవా మైదా మిశ్రమాన్ని చిన్న చిన్న అప్పాలుగా ఆయిల్లో వేయాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి ప్లేట్లోకి తీసుకుని తర్వాత వాటిని పాకంలో వేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, మాల్పువా రెడీ. మాల్పువా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇలా వేసుకోగానే అలా కరిగిపోతుంది. మీరు చెప్పారు కదా తేనెలూరుతూ ఉంటుందని, సేమ్ అండి.
thank you Anusha.
చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మరి మా సకులందరికీ కూడా మంచి ఐటమ్ చేసి చూపించినందుకు thank you very much అండి. చూసారు కదా సకులు, భారతి గారు చేసి చూపించిన మాల్పువా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540కి కాల్ చేసి మీరు కూడా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.